హాయ్ అండి, ఇది వచ్చేసి సోమవారం మార్నింగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నానండి. అయితే ఈరోజు వచ్చేసి చపాతీ చేయమని అయితే అడిగారు ఇంట్లో. సో అందుకని చెప్పి చపాతీ పిండి అయితే కలిపేశానండి. అంటే ఆ రోజు సోమవారం వచ్చింది కాబట్టి నేను బాబు అయితే ఫాస్టింగ్ అయితే ఉన్నాము. మా హస్బెండ్కి ఒక్కరికేనమాట. పాపకు వచ్చేసి లంచ్ బాక్స్ అయితే పెట్టేసి పాపనైతే పంపించేసేసానండి. ఇక పాప వెళ్ళిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏం చేయను అంటే చపాతీ కర్రీ చేయమన్నారనమాట. అందుకని చెప్పి ఇక్కడ చపాతీ పిండి అయితే కలిపి మధ్యలో ఆయిల్ అనేది రాసి ఫోల్డింగ్ అయితే చేసి చపాతీ అయితే చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. మనం ఇలా మధ్యలో చపాతీకి ఆయిల్ అనేది రాసుకొని ఇట్లా మనం మడతలు పెట్టుకొని చేసుకుంటే చపాతీ అనేది మంచిగా పొరలు పొరలుగా అయితే వస్తుందండి. చల్లారిపోయిన తర్వాత కూడా అదే స్మూత్నెస్ అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత వచ్చేసి కర్రీ అయితే చేశానండి. కొత్త రకంగా చేశాను, ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే కర్రీ అయితే చేశానండి. ఇది కూడా తొందరలోనే లాంగ్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఒకసారి వీడియో అనేది చూసి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత టీ పెట్టిచ్చేసాను. వీడియో నచ్చితే